నూజివీడు ట్రిపుల్ ఐటీలో విష జ్వరాలు వణికిస్తున్నాయి. వైరల్ జ్వరాలతో సుమారు వెయ్యి మంది విద్యార్థులు బాధపడుతున్నారు. వారిలో కొందరికి డయేరియా కేసులు నమోదవుతున్నాయి. దగ్గు, జలుబు, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులతో విద్యార్థులు బాధపడుతున్నారు. వైరల్ జ్వరాలకు ట్రిపుల్ ఐటీలో దోమల బెడద, పారిశుద్ధ సమస్య ప్రధాన కారణమని అంటున్నారు. ఈ సందర్భంగా ట్రిపుల్ ఐటీలో మెస్, వాటర్ సప్లై, క్యాంపస్ ప్రాంతాలను డిఎంహెచ్ఓ డాక్టర్ శర్మిష్ఠ పరిశీలించారు. జ్వరాలు తగ్గుముఖం పట్టేలా సత్వరమే చర్యలు తీసుకుంటామని డాక్టర్ శర్మిష్ఠ తెలిపారు.
ప్రస్తుతం ఉదయం న్యూస్లో పడిన దాన్ని బట్టి స్పందనగా మేము ఇమీడియట్గా మా యంత్రాంగం అంతా కదిలింది. డాక్టర్స్ అందరూ ఇక్కడ వచ్చి ఓపీ సెన్సెస్ అవి కూడా మొత్తం గత వారం రోజులుగా ఎంతమంది ఓపీలో ఉన్నారు, ఓపీలో కాకుండా ఐపీలో కూడా ఎంతమందిని అడ్మిట్ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా సేకరించాము. మనకి ఇన్సైడ్ the campus మనకి పదివేల ఐదు వందల మంది పిల్లలు ఉన్నారు. ఈ ఐదు పదివేల ఐదు వందల మంది పిల్లలకి ఎనిమిది కిచెన్స్లో, అంటే ఆరు ప్లస్ రెండు ఆ కిచెన్స్లో వీళ్ళు ఆహారం తీసుకుంటున్నారు. ఈ ఆహారం శ్రీకాకుళం బ్యాచ్ ఉండే అంటే ఆ రెండు వేల మంది ఉన్న దానిలో ఆగస్టు తొమ్మిదో తారీఖున ఒక ముప్పై ఐదు మందికి డయేరియా వచ్చింది. ఆ డయేరియా గురించి వెంటనే వాళ్ళు చర్యలు తీసుకొని వాళ్ళే ప్రతిస్పందించడంతో అది రెక్టిఫై అయింది అని చెప్తున్నారు. మేడం ఇక్కడ ఆల్రెడీ వీళ్ళకి ఇన్సిటు డాక్టర్ గారు ఉన్నారు, నలుగురు డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళకి దానికి సంబంధించిన వైద్యం అది చేస్తూ ఉన్నారు. ప్రమాదకరమైన పరిస్థితి అయితే లేదు, ఫీవర్లు లేవు.
ఏమైంది వాయిస్ తీసుకుంటే పోతుందా?